హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి తక్షణమే జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ కోడుమూరు పట్టణంలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో సంఘం నాయకులు, సభ్యులు మహాత్మాగాంధీ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేశారు. బస్టాండ్ నుండి బయలుదేరి సర్కిల్లోని గాంధీ విగ్రహం వద్దకు చేరుకుని అక్కడ నిరసన తెలుపుతూ మహాత్మాగాంధీ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరీ జర్నలిస్టుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని, ఆయన తక్షణమే జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని, ఆయనను పదవి నుండి సస్పెండ్ చేసి వెంటనే అరెస్టు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఇతర పార్టీల నాయకులు, ప్రజల సంఘాల నేతలు జర్నలిస్టులకు మద్దతు తెలిపారు.
ఇది పత్రికా స్వేచ్ఛను ఏ రకంగా హరించే విధంగా ఉందో మనకందరం కూడా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఇవాళ పత్రికా విలేకరులకు స్వేచ్ఛ లేదు. ఎక్కడ పడితే అక్కడ ఏదైనా వారు ఏదైనా వారి యొక్క
కోడుమూరు నియోజకవర్గం కర్నూలు మండలం దిన్నదేవరపాడు గ్రామంలో నిర్వహించిన అభివృద్ధి పనులకు సంబంధించిన భూమి పూజ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కర్నూలు నగర mayor B Y Ramaiah, Kodumur M L A Boggula Dastagiri, Panyam M L A Gowru Charitha Reddy పాల్గొన్నారు. దిన్నదేవరపాడు గ్రామం నుండి ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ వరకు పైప్ లైన్ పనులకు సంబంధించి భూమి పూజ కార్యక్రమాన్ని ఈ ముఖ్య అతిథుల చేతుల మీదుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచు మాధవస్వామి, నాయకులు మోహన్ రెడ్డి, డిప్యూటీ మేయర్ సిద్ధారెడ్డి రేణుక, స్థానిక కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు, నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని పడమర బీసీ కాలనీలో డంపు యార్డు కారణంగా తమ కాలనీలో పారిశుద్ధ్యం సమస్య తీవ్రంగా నెలకొందని, దీని కారణంగా అనారోగ్యాల బారిన పడుతున్నామని కాలనీ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పడమర బీసీ కాలనీ పంప్ హౌస్ సమీపంలో ఉన్న డంపు యార్డు ఉన్నందున చెత్త మరియు మృతి చెందిన జంతువుల కళేబరాలు అక్కడే పడి ఉండడంతో పూర్తిగా దుర్వాసన వ్యాపించి కాలనీలో పారిశుద్ధ్యం సమస్య తీవ్రంగా మారింది. వర్షపు నీరు, డ్రైనేజీ కాలువల మురికి నీరంతా డంపు యార్డు సమీపంలో నిల్వ ఉండి దుర్వాసన వ్యాపింపజేస్తున్నాయని, దీని కారణంగా ఇబ్బందులకు గురవుతున్నామని కాలనీ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, జిల్లా నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి ఈ సమస్యపై స్పందించి కాలనీ ప్రజలు పడుతున్న సమస్యకు పరిష్కారం చేసేందుకు కృషి చేయాలంటూ నాలుగో వార్డు టీడీపీ నాయకులు వీరకృష్ణ గౌడ్, కాలనీ ప్రజలు గోవిందరెడ్డి, చాకలి వెంకటేశ్వర్లు, గోవిందరెడ్డి, సుదర్శన్ రెడ్డి, చాకలి దుబ్బన్న, చాకలి చంటి, గొల్లగిడ్డయ్య, చాకలి ఎర్రన్న మరియు కాలనీ ప్రజలు వారిని కోరుతున్నారు.